మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు అడిసిమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ప్రజలకి డైరెక్ట్గా ఇచ్చేసాను, పెద్ద పరిశ్రమలకు పెద్ద అవసరం లేదు అన్నట్టుగా ఆయన దాని గురించి సీరియస్గా తీసుకోలేదండి. ఏంటి సార్, చంద్రబాబు నాయుడు గారు ఒక స్పీడ్ ఆఫ్ బిజినెస్ అంటారు, అది ఎలా సాధ్యం సార్? అది
చంద్రబాబు నాయుడు గారి పద్ధతికి జగన్మోహన్ రెడ్డి పద్ధతికి చాలా సింపుల్గా చెప్పొచ్చు మనం. ఎలాగంటే ఓ పసిబిడ్డ పౌష్టికాహారమైన అన్నం అన్నం పెడతాం కదా మనం.
అవునండి.
అన్నం తినడానికి పేజీ పెడతాడు చిన్నపిల్లలు.
అవును.
చాక్లెట్లను లేకపోతే జంక్ ఫుడ్ ఏదైనా పెడితే, బిస్కెట్లు చంపడం రోడ్డు మీద దొరికి అవి కావాలంటారు.
బిస్కెట్లు
అవి పెడితే ఆరోగ్యమా?
అది ఆరోగ్యం కాదండి. అది
పెరుగు అన్నమో లేకపోతే చారు అన్నమో ఏదో ఒకటి వాళ్ళకి ఫుడ్ ఆహారం అందించాలి, పౌష్టికాహారం, లేకపోతే పాలు ఇవ్వాలి. అది మానేసాడు, పేచీ పెడుతున్నాడు కదా, లేకపోతే అడిగాడు కదా అని చెప్పేసి సంతోషపడుతున్నాడు కదా అని ఏది పడితే కొని పెడితే ఆరోగ్యం పాడైపోద్ది. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడంటే పసిబిడ్డల పాల కోసం పెడుతుంటే నల్ల మందు కలిపేసి పెడతారు, పడుకుంటారండి.
అవునండి.
పేచి పెట్టుకుని ఉంటారండి. అలాంటి అంతే సింపుల్ ఇది. ఇప్పుడు ఇక్కడ చాలామంది చంద్రబాబు నాయుడు గారు మొన్న అధికారంలోకి వచ్చింది, అంతకుముందు ఆయన ప్రూవెన్ అభివృద్ధి అనేటువంటి దాని విషయంలో చంద్రబాబు నాయుడు గారిని కొట్టగలిగినట్టు దేశంలోనే లేడు.
అవునండి.
ఆయన ఎంతసేపు కూడా డెవలప్మెంట్ చేయాలనుకుంటాడు. అది పదేళ్ళ ఇరవై ఏళ్ళ ఒక నిర్దేశిత లక్ష్యం నిర్ణయించుకుని ఆ వైపు పనిచేస్తాడు. అది ముందు ఎగతాళి చేస్తారు. ఆయన నిర్ణయాల్ని, ఆయన ఆలోచనల్ని ముందు వ్యతిరేకిస్తారు, తర్వాత విమర్శిస్తారు, చివరికి ఆయన ఆయన ఫాలో అవుతారు. దేశం అంతా కూడా అదే జరుగుతుంది. ట్వంటీ ట్వంటీ విజన్ అంటే విక్రించారు. ఇవాళ చూడండి పరిస్థితి. అలాగే ప్రజల్లో కూడా డిఫరెంట్గా కొంతమంది ఆలోచిస్తారు. టీడీపీ కేడర్లో కూడా ఒక నిరాశ ఉంది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి చేయలేదా, మరి ఎందుకు ఓడించారని. ఒక్కొక్కసారి ప్రతి సూత్రానికి ఒక మినహాయింపు ఉన్నట్టే కొన్నిసార్లు కొన్ని విషయాలు ఎక్కువ ప్రభావం చూపించి ఇటువంటి మరుగున పడిపోతాయి. వాళ్ళ ప్రతిభ కానీ వాళ్ళు చేసిన కృషి అంతా కూడా ఆ మబ్బుల చోటుకి వెళ్ళిపోద్ది. అలాగని చెప్పేసి మానేయకూడదు కదా.
అవునండి.
దార్శనికుడు, ప్రజల భవిష్యత్తు పట్ల ఆలోచన ఉన్నవాడు, బాధ్యత ఉన్నవాడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు తండ్రి బాధ్యత ఉన్నవాడు, పిల్లలు ఒక్కొక్కసారి తండ్రి మీద కోపం వస్తుంది. అతను పెట్టే ఆంక్షలకు కానీ లేకపోతే అతను క్రమశిక్షణ కానీ తట్టుకోలేక కోపం వచ్చి తిట్టుకుంటారు.
అవునండి.
కానీ భవిష్యత్తులో వాళ్ళు ఉన్న స్థాయిలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు మా వాళ్ళ మా నాన్న ఇలాగ అన్నాడు బాబు, మాటను బట్టి ఇలా జరిగింది అనుకుంటారు. మాట అన్నాడు పోరంబోకి అదో కింద రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు. అప్పుడు కూడా తలుచుకుంటాడు, ఆ వాళ్ళు ఈయన ఉంటే మన మాటని చెప్పినట్టు జాగ్రత్తగా చదువుకుని ఉంటే మంచి పని ఉద్యోగం దొరికేది, ఇలాగ ఆలోచనలు ఉంటాయి. సేమ్ అలాంటిదే చంద్రబాబు గారి పరిస్థితి. ఆయన రాష్ట్రాన్ని అందరినీ యూనిట్గా చూసుకుంటాడు, ఇండివిజువల్స్కి హెల్ప్ చేయడండి ఆయన.
ఒక వ్యక్తి ప్రయోజనాలని చూడ్డైనా ఒక సమూహం ప్రయోజనాలు చూస్తాడు.
ఓకే.
రాష్ట్రం యూనిట్గా వాళ్ళకి ప్రయోజనాలు అందేలా చూస్తాడు. అంటే ఉపాధి కల్పన, సంక్షేమం చేసినా, ఉపాధి కల్పన చేసినా, పరిశ్రమల్లో పెట్టుబడులు తీసుకొచ్చినా వాళ్ళది is of doing అని ఉండేది.
అవునండి.
ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ అంటే పరిశ్రమల ఫ్రెండ్లీ, అంటే ఇన్వెస్ట్మెంట్స్ ఫ్రెండ్లీ చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే దానివల్ల ఉపాధి లభిస్తుంది, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, సంపద సృష్టి జరుగుద్ది, ఆ సంపదని పేదవాళ్ళకి పంచడానికి సంక్షేమ రూపంలో పంచడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక ప్రణాళికాబద్ధంగా అనే వ్యవహారం ఉంటుంది.
అవునండి.
ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది, నేను మెడికల్ కాలేజీలు కట్టించాను, లేకపోతే ఇంకోటి ఏదో కట్టించాను, పథకాలు డబ్బులు వేసాను అన్నాడు. ఆ పథకాలు డబ్బులు అయితే చాలరా బాబు, మాకు మాకు అభివృద్ధి ఉండాలి, లా అండ్ ఆర్డర్ ఉండాలి, ఈ దోపిడీ ఉండకూడదు, ఈ దుర్మార్గం ఉండకూడదు అని ప్రజలు అతనికి తిరస్కరించారు. అతని విధానాలను కంప్లీట్గా తిరస్కరించారు.
ఓకే.
కాబట్టి క్లీన్ స్వీప్ చేశారు. చంద్రబాబు నాయుడు గారిని గతంలో కంప్లీట్గా తిరస్కరించలేదు ఆయన్ని.
అవునండి.
అర్థమైందా మీకు?
అవునండి.
ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం రాగానే బీపీసీఎల్ కానీ, టాటా కానీ, ఇప్పుడు రిలయన్స్ పెట్టుబడులు కానీ ఇలాగా ఇబ్బడి ముబ్బడిగా వస్తూ ఉన్నాయి పెట్టుబడులు, వేలాది కోట్లు పెట్టుబడి.
అవునండి. అవునండి.
అలాగే భోగాపురం ఎయిర్పోర్టు ఒక టైం పెట్టి డౌన్ బాండ్ పెట్టుకుని దానికి లోపల పూర్తి చేస్తాను.
అవును.
ఆ ఆ డ్రోన్ ఇండస్ట్రీస్ ఇలాగ ఏమవుద్దంటే అండి, దానివల్ల ఎక్కువ ఉపాధి లభిస్తుంది.
డ్రోన్ ఒకటి, డ్రోన్ ఇండస్ట్రీస్, డ్రోన్.
ఇప్పుడు ప్రశాంతంగా ఎవరు ఉద్యోగం వాళ్ళు చేసుకుంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా తగ్గుద్ది, అరాచకాలు తగ్గుతాయి.
అవును.
ఎవరి పనులు ఉంటే ఇప్పుడు ఈ గంజాయి బ్యాచ్ లేకపోతే ఈ బ్లేడ్ బ్యాచ్లు అందరికీ ఏదో పని దొరికింది అనుకోండి, పని చేసుకున్న తర్వాత ఒక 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 కుటుంబం, ఒక ఆదాయం ఆడు కంఫర్టబుల్గా ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయడానికి ఇష్టపడ్డా.
అవును.
పోలీసులతో తొనలు ఎందుకు తింటాడు ఎవడన్నా వెళ్ళి, బతుకు భయంగా ఎందుకు ఉండాలనుకుంటాడో ప్రశాంతంగా.
అవునండి.
ఇలాంటి అన్నమాట అనేక ప్రయోజనాలు ఉంటాయి. వీళ్ళు ఎప్పుడు కూడా పెట్టుబడులు తీసుకొద్దాం, ఉపాధి కల్పిద్దాం, సంపద సృష్టిద్దాం, దాన్ని మళ్ళీ తిరిగి ప్రజలకు పంచి పెడదాం, రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది, ఆయనకి మంచి పేరు వస్తుంది, ప్రజలు హాయిగా ఉంటారు.
అవునండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నైంటీ ఫైవ్లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నైంటీ నైన్ మళ్ళీ రెండు వేల నాలుగు వరకు తీసుకున్న కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆయన విజన్ వల్ల ఇవాళ మధ్యతరగతి మొక్కల్లో మన ఈ దేశంలో మధ్యతరగతిని పట్టించుకునే రా నాయకుడే లేడు.
అవునండి.
ఉన్నత వర్గాలు ఎలాగన్నా సంపన్నులు బతకగలుగుతారు. కింద స్థాయి వర్గాలకి ప్రభుత్వాలు సంక్షేమం చేస్తూ ఉంటుంది, వాళ్ళని ఏదో ప్రతినిత్యం బడ్జెట్లో వాళ్ళకి కొంత కేటాయింపు ఉంటుంది. ఎటు కాకుండా పోయేది మధ్యతరగతే. వాడు సబ్ ట్యాక్స్ పేయర్స్ వాళ్ళే, అసలు సిసలు ట్యాక్స్ పేయర్స్ వాళ్ళే. సంపన్న వర్గాలు ట్యాక్స్ కొడతారు, కింద వర్గాలు కూడా ట్యాక్స్ కట్టినా కానీ కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి వాళ్ళకి.
అవునండి.
ఏ బెనిఫిట్స్ లేనంటే మధ్యతరగతి దేంట్లోకి రాడే.